కరీంనగర్ ఫ్లైఓవర్ పనులు నత్తనడకన సాగుతున్నాయి. రైల్వే ట్రాక్ మీద ఏర్పాటు కానున్న ఈ బ్రిడ్జ్ పనులకు ఏడాది క్రితం కేంద్ర మంత్రి బండి సంజయ్ శ్రీకారం చుట్టారు. అయినా ఇప్పటిదాకా పనులు ముందుకు సాగడం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. దీంతో రైలు వచ్చేటప్పుడు గేట్ పడడం, భారీగా ట్రాఫిక్ జామ్ అవ్వడం నిత్యకృత్యమైంది. ఒక్కసారి అంబులెన్స్ కూడా నడి రోడ్డు మీద ఆగిపోతుండటంతో జనం ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా ఉన్నాయి. కరీంనగర్ రైల్వే బ్రిడ్జ్ పనులపై మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ మాక్ లైవ్ చూద్దాం. కరీంనగర్లో నత్తనడక రైల్వే బ్రిడ్జ్ పనులు ఆయన వివరిస్తారు.
కరీంనగర్ తీలగుట్టపల్లి మధ్య ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జ్ పనులు అయితే నత్తనడక సాగుతున్నాయి. దాదాపు ఇది మొదలుపెట్టి దాదాపు సంవత్సరాలుగా గడుస్తున్నాయి. ఇప్పటివరకు కూడా ఈ బ్రిడ్జి పనులు, ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడంతో అటు రవాణా రాకపోకల జనాలు అయితే ఇవి ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. అయితే పేషెంట్లు వచ్చే సమయంలో అయితే అంబులెన్స్లు వచ్చే సమయానికి గేట్లు పడడంతో ఇవాళ వైద్యానికి కనీస వైద్యానికి కూడా నోచుకునే పరిస్థితి. ఎక్కడే అక్కడ ఆగిపోవడంతో ఇవాళ ఆ పేషెంట్లు అయితే తీసుకొచ్చే అంబులెన్స్లు కూడా అక్కడే నిలిచిపోవడంతో ఇవాళ సకాలంలో వైద్యం అందక అనేక మంది మృత్యువాత పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రైల్వే బ్రిడ్జి దగ్గర. ఇట్లా కొనసాగితే మాత్రం ఇంకా అనేక జనాలు కూడా చచ్చిపోయే ప్రమాదం ఉందని చెప్పి, ప్రాణనష్టం జరిగే ఒక ప్రమాదం ఉందని చెప్పి కూడా చెప్పుకొస్తున్నారు. మనము దాదాపు 3 ఏళ్ళుగా ఈ పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఒక కొలిక్కి రాకపోవడంతో ఇవాళ కరీంనగర్ నగర ప్రజలతో పాటు ఇటు గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చి దాదాపు 2.5 సంవత్సరాల కాలంగా ఈ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో దాదాపు వందలాది కోట్ల రూపాయలు వెచ్చించినా కూడా ఈ పనులు పూర్తి కాకపోవడం పట్ల ఇవాళ ఈ వాహనదారులు కానీ ఇక్కడ కరీంనగర్ జనాలు అయితే తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ఇది ఇలాగుంటే మాత్రం ఇంకా రానున్న రోజుల్లో చాలా ప్రమాదం ఎదురయ్యే ప్రమాదం ఉందంటున్నారు. అయితే గేట్లు పడడంతో అసలు ఈ పేషెంట్లు అయితే వచ్చే టైంలో ఈ గేట్లు పడడంతో వల్ల అంబులెన్స్లోనే పేషెంట్లు చావుబతుల మధ్య కొట్టుమిట్టాడే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి దీనిపైన శ్రద్ధ పెట్టి ఇది సకాలంలో పూర్తి చేస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదని చెప్పేసి కూడా చెప్పుకొస్తున్నారు. మన దగ్గర ఇక్కడ గేట్లు పడి వేయసు కూర్చున్న జనాలు ఉన్నారు, వాహనదారులు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇది ఎప్పటిలోగా పూర్తి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పటికి ఈ బ్రిడ్జ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతుందండి. సో జనాలకు చాలా ఇబ్బందిగానే అవుతుంది. సో కొంచెం గవర్నమెంట్ దీనిపైన ఫోకస్ చేసి ఎంత పాసిబుల్ అయితే అంత దొరకచ్చు ఈ రూట్ని క్లియర్ చేస్తే బాగుంటుందని. ఎందుకంటే ఈ రూట్ కొంచెం బిజీ రూట్ అన్నమాట. సో సిటీలోకి ఎంటర్ అయ్యేది మెయిన్ రూట్ ఇది ఒకటి. సో పేషెంట్లకైనా ఇక్కడ విలేజ్లో ఉన్న వాళ్ళకి ఏదైనా వర్క్ మీద వెళ్ళినా కూడా రావడం పోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రతిసారి ఆగిన ప్రతిసారి 15-20 నిమిషాలు ఇక్కడ స్పెండ్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఈ ఎర్రటి ఎండలలో ఈ ఎండాకాలంలో ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది వచ్చే వెళ్ళే వాళ్ళకి. సో కొంచెం గవర్నమెంట్ దీనిపైన ఫోకస్ చేసి ఎంత పాసిబుల్ అయితే అంత కొంచెం ఎర్లీగా సో ఇది క్లియర్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you.
అంటే ఇది పరిస్థితి మొత్తం మీద ఇట్లా ఆలస్యం కావడం మూలంగా ఇవాళ ఇటు వాహనదారులు కానీ ఇటు పేషెంట్లు కానీ తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. సకాలంలో గవర్నమెంట్ స్పందించి దీన్ని యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి ఇవాళ రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచాలని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు. ఇది ఇలాగుంటే మాత్రం పరిస్థితి రాను రానైతే ప్రజల ప్రాణాలకి ముప్పు వాటిల్ల ప్రమాదం ఉందని చెప్పుకుంటున్నారు. మొత్తం మీద ఇది పరిస్థితి. ఇప్పటికైనా అధికార యంత్రాంగం శ్రద్ధ చూపి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పనులు సకాలంలో పూర్తి చేసి వాహనదారులు ఆదుకోవాలని చెప్పి కోరుకుందాం. కెమెరామెన్ రఘుతో Prem Kumar, mega news, Karimnagar.